Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాము. చాలా గ్యాప్ వచ్చింది కదా వీడియో అప్లోడ్ చేసేసరికి, కొంచెం టైం పట్టింది, but it's okay, we're back with another vlog. So ఈసారి ఎక్కడికి వెళ్తున్నాము అంటే అరుణాచలానికి వెళ్తున్నాము. కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఒక weekend getaway లాగా ప్లాన్ చేసామన్నమాట. సో ఎప్పుడన్నా మీరు వెళ్ళాలి అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకొని వెళ్ళండి, బాగా అన్ని ప్లేసెస్ కూడా కవర్ చేసుకోవచ్చు. అట్ the same time ప్రశాంతంగా కూడా వెళ్ళేసి రావచ్చు.
లాగా. హే ప్రభు.
ఆ మాత్రం ఎగ్జైట్మెంట్ ఏదైనా ట్రిప్కి వెళ్తున్నామంటే మినిమం ఉండాలి కదా. సో ఇది ఎందుకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనేసి అన్నాను అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కన్వీనియంట్ చూసుకోవాలి, ఏదన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే మనం డైరెక్ట్ నంద్యాల నుంచి అరుణాచలం వెళ్ళాలి అంటే చాలా హెక్టిక్ అవుతుంది. That driving చేయాలి అంటే కంటిన్యూస్గా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మేము ఏం చేసామంటే నంద్యాల టు తిరుపతి ట్రైన్ బుక్ చేసుకొని ట్రైన్లో వెళ్ళిపోయాము. అది కూడా మనకి వెరీ గుడ్ టైమింగ్ ఉందన్నమాట. నైట్ మనం ఎక్కేస్తే ఎర్లీ మార్నింగ్ దిగేస్తాము తిరుపతికి. సో పీస్ఫుల్గా పడుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ డే మేము ఏం చేసామంటే ఒక సెల్ఫ్ డ్రైవ్ కార్ అనేది బుక్ చేసుకున్నాం తిరుపతి నుంచి ఫర్ 2 days. So that మనమే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. అట్ the same time మనకు కావాల్సిన ప్లేసెస్కి కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. సో తిరుపతిలో అరౌండ్ 4 o'clock అలా దిగాము, early in the morning. So వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయాము, డిలే ఏం చేయకుండా. సో that మనకి తిరుపతి నుంచి ఫస్ట్ మనం వెళ్ళాల్సిన place Tiruttani according to the plan. So ఆ తిరుత్తణి అనేది తిరుపతి నుంచి 2 hours journey ఉంది, అరౌండ్ 70 kilometers ఉందన్నమాట. సో ఎక్కడే కూడా ఇంకా డిలే చేయకుండా కంప్లీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయాము. సీనరీస్ చూడండి ఎంత బాగున్నాయి అంటే, ఎర్లీ మార్నింగ్ ఇంకా మనకి సన్ రైజ్ కూడా అవ్వలేదు. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. సో మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాం కాబట్టి మాకు అసలు నిద్ర రాలేదు. మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ కొంచెంగా కొద్ది కొద్దిగా నాప్స్ తీసుకున్నాం అంతే. సో తిరుత్తనికి వెళ్ళే దారిలో మనకి ఇలా ఒక మురుగన్ స్టాచ్యూ అనేది కనిపిస్తుంది. జనరల్గా ఎక్కడన్నా హనుమాన్ స్టాచ్యూస్ ఇవి కనిపిస్తాయి కదా, సో ఇటు సైడ్ అయితే చాలా కొత్తగా ఉంది. అది కూడా మేము ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇంతకు ముందు వచ్చినప్పుడు మాకు చూడలేదు ఇది. సరే ఒకసారి ఆగి దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం, కానీ టెంపుల్ ఇంకా తెరవలేదు. బయట నుంచి ఒకటి దర్శనం చేసుకునేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఒక స్మాల్ హాల్ట్ లాగా కూడా ఉండింది. సో ఈ 2 days ట్రిప్లో లాస్ట్ వచ్చేసి అరుణాచలం ప్లాన్ చేసాము. ఎందుకంటే డైరెక్ట్ అరుణాచలం చూసేసుకొని return to Tirupati, Tirupati to Nandyal అనమాట మా ప్లాన్ ప్రకారంగా.
అయితే అనుకున్నట్టు జరగదు కదా. మధ్యలో మేము ఫస్ట్ వచ్చేసి తిరుత్తని, తర్వాత వచ్చేసి కంచి, శ్రీపురము, కాళహస్తి ఇవన్నీ కూడా చూసుకుందాం అనుకున్నాము. బట్ మీరే చూస్తారు పోను పోను ఏమైంది అని చెప్పేసి. సో ఒక స్మాల్ బ్రేక్ తర్వాత started back again to Tiruttani. Tiruttani నేను పర్సనల్గా 2-3 టైమ్స్ చూశాను బిఫోర్ మ్యారేజ్, బట్ అరుణ్ చూడలేదన్నమాట. అరుణ్ కోసం అని చెప్పేసి తిరుత్తని కూడా ప్లాన్ చేశాము ఈ ట్రిప్లో. టు బీ హానెస్ట్, మేము కూడా అస్సలు అనుకోలేదు పెళ్ళైన తర్వాత ఇన్ని గుళ్ళు, ఇన్ని డిఫరెంట్ ప్లేసెస్ చూస్తాము అని చెప్పి. బట్ వెరీ ఫార్చునేట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే చాలా అదృష్టం ఉంటేనే కదా మనకు టైం కుదిరి అన్నీ కుదిరించుకొని దేవుళ్ళని దర్శనం చేసుకుంటున్నాము అంటే నిజంగా అదృష్టం అనే అనిపించుకోవాలి. ఎంతోమంది ఎంతో అవస్థలు పడి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు. కొంచెం వయసు ఎక్కువైన వాళ్ళైతే ఇంక మాకు చేత కాదు అని చెప్పేసి మా కళ్ళు కూడా మీరే పెట్టుకొని చూడండి అని మాకు చెప్తూ ఉంటారనమాట. ఒక మంచి పని చేసేటప్పుడు 10 సార్లు ఆలోచించాల్సిన అవసరం లేదు. చేసేది మంచి పని అని నీకు తెలిసినప్పుడు then go ahead. అదే నమ్ముతాను నేను ఎప్పుడూ కూడాను. నీ మనస్సాక్షికి నువ్వు మంచి చేస్తున్నావు అనిపిస్తే చాలు. అవతల వాళ్ళకి గురించి మీరు ఎక్కువ పట్టించుకోకండి. వెళ్తుంది ఎక్కడికి, దేవుడి దగ్గరికే కదా. సో అల్టిమేట్గా అంతకంటే ఇంకా మంచి ఏముంటుంది, ఎక్కువ ఆలోచించద్దండి. Just go with the flow. So మాటల్లోనే మనం తిరుత్తనికి అయితే రీచ్ అయిపోయాము. తిరుత్తని టెంపుల్ వచ్చేసి ఒక చిన్న కొండ మీద వెలిసిందనమాట. ఆల్మోస్ట్ 19th సెంచరీలో ఈ గుడిని కట్టారు. చోళులు, పాండ్యులు అందరూ కూడా ఈ గుడిలో వెలిసిన స్వామిని కొలిచారనమాట. బై the way, ఇక్కడ వెలిసిన స్వామి వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి. అయితే ఇది తమిళనాడులో వెలిసింది కాబట్టి ఇక్కడ లోకల్ పీపుల్ సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ వెలిసినా కూడా పిల్లలకి, పిల్లలు పుట్టేదానికి అండ్ ఆల్సో దోషాలు ఏమన్నా ఉన్నా కానీ నివారిస్తారు అని చెప్పేసి ప్రతి టెంపుల్లో కూడా మనకి తెలిసిన విషయమే. We feel very blessed. Last time కొక్కేకి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు తిరుత్తనికి వెళ్ళాము. చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది మాకైతే ఇటువంటి పుణ్యక్షేత్రాలు తిరగడం వల్ల. సో మార్నింగ్ రష్ ఎవ్వరు లేరు కాబట్టి ఫ్రీ దర్శనమే వెళ్ళిపోయాము. హార్డ్లీ 10 మినిట్స్ కూడా పట్టలేదు మాకైతే. సో ఎంటైర్ టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు ఈ గుడి చుట్టూ మొత్తము, అంటే ఆల్మోస్ట్ కొండ మొత్తం తిరిగినట్టే ఉంటుంది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ ఏనుగు కూడా ఉండేది, దేవుడి ఏనుగు. సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడున్నా కూడా నవగ్రహాలు అండ్ ఆల్సో ఏనుగు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొక్కిలో కూడా మేము చూసాము. బట్ ఏంటి అంటే అది ఎప్పుడు ఈవినింగ్ టైము వాళ్ళు బయటికి తీసుకొస్తారంట. మార్నింగ్ టైం మేము ఎంత అడిగా కూడా అస్సలు ఎవరే కానీ మార్నింగ్ టైం రాదు అని చెప్పారు. ఇక్కడ కూడా ఉండేది తిరుత్తణిలో, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చూశాను. బట్ మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే లేదంట. I don't know why. So దర్శనానికైతే start అయిపోయాము. మీరే చూస్తున్నారు కదా, హార్డ్లీ పీపుల్ ఎవ్వరూ లేరు. సో పీస్ఫుల్గా అవుతున్నాయి ఈ మధ్య దర్శనాలు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా not once, twice, thrice కూడా అవుతున్నాయి. అంతకంటే ఇంకా అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఇంత ఇంత జనాల్లో పోవడం మాకు అసలు ఇష్టం లేదు. అండ్ ఆల్సో ఎక్కడికన్నా గుడికి మనం ఎందుకు వెళ్తాం చెప్పండి, ప్రశాంతత కోసం కదా. సో స్పెషల్ డేస్లోనే పోవాలి అని మేము అస్సలు అనుకోము. ఈ మ్యాటర్లో మేమిద్దరము ఒకటే మాట మీద ఉంటాము. ఎందుకంటే అరుణ్ నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయడు అనమాట. ఎనీ పర్టికులర్ అకేషన్స్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ డేస్లో ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి, లేకపోతే అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి. అట్ the same time నేను కూడా అరుణ్ని పుష్ చేయను, ఖచ్చితంగా పోదాం రా అని చెప్పేసి. జస్ట్ అడుగుతాను ఒకసారి, ఓకే అంటే ఓకే, లేదు అంటే లైట్ అంతే. బట్ ఆబ్వియస్గా ఇన్ని ప్లేసెస్ తిరుగుతున్నాము, ఇన్ని గుళ్ళు తిరుగుతున్నాం స్పెషల్గా. సో ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అండ్ that మేము మంచిగా ప్లాన్ చేసుకొని లీవ్స్ అన్నీ అప్లై చేసుకొని ప్రశాంతంగా చూడాలనుకునేది మా కాన్సెప్ట్ అనమాట. రష్లో హరీబరీగా ఇరిటేటింగ్గా లేకపోతే ఎందుకు వచ్చినాం రా బాబు అనే ఫీలింగ్ మాకు ఇష్టం ఉండదు. ఎక్కడికన్నా ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే పీస్ఫుల్నెస్ కోసమే కదా వెళ్తాము. అండ్ that ఒక short get away from the actual వర్కే కదా. సో అటువంటి టైప్లో ఉండేలాగానే ప్లాన్ చేసుకుంటాం అన్నమాట. సో దర్శనం అయితే అయిపోయింది. మొత్తము ఇలా ఉంటుందన్నమాట టెంపుల్. ఒక పెద్ద గుడి ఆన్ ఏ హిల్ అనమాట. అయితే గుడి నుంచి బయటికి దర్శనం చేసుకొని రాగానే మనకి ఇక్కడ ఒక ధ్వజస్తంభం లాగా కనిపిస్తుంది. దానికి ఎదురుగానే మనకి దిష్టి తీస్తారనమాట. అది కూడా కళ్ళుప్పు దిష్టి, చాలా పవర్ఫుల్ అంటారు. సో నేనంత మూఢనమ్మకాలు నమ్మను, కానీ దిష్టి మ్యాటర్లో మాత్రం చాలా నమ్ముతాను. ఎందుకంటే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది. అది ఆల్ ఆఫ్ ఏ సడన్గా బాడీ అంతా అనీజీగా ఉండడం, హెడేక్ రావడము, ఇవన్నీ సిమ్టమ్స్ అనమాట నాకు. సో ఇమ్మీడియట్గా మమ్మీ దిష్టి తీస్తే అది ఎట్లానో మరి నాకు తెలియదు, కానీ వెంటనే రిలీఫ్ అయితే వస్తుంది. సో అన్ని మూఢనమ్మకాలు నమ్మకపోయినా దిష్టిని మాత్రం చాలా నమ్ముతాను. దిష్టి is very powerful అనమాట.
సో that ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్లో మెయిన్గా ఉంటాయి అన్నమాట ఇటువంటివి. సో ఆ అవకాశం ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా దాన్ని యూజ్ చేసుకోవాలి కదా. అందుకే అమ్మ నాకును అరుణ్కి ఇలా ఉప్పుతోటి దిష్టి తీయించిందనమాట. అండ్ ఆల్సో అక్కడ సపరేట్గా ఉంటారు, లేడీస్ ఉంటారు అనమాట. వాళ్ళు ఏదో సమ్ మంత్రాలు అవన్నీ చదువుతూ ఉంటారు, మన దిష్టి అంతా పోవాలి, హెల్త్ అంతా బాగుండాలి అని చెప్పేసి. సో ఇలాగనమాట మనకు అక్కడే అమ్ముతూ ఉంటారు పక్కన. మనము కొనుక్కొని ఈమెకి కొంచెం డబ్బులు ఇచ్చేసి మనం దిష్టి తీయించుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఎప్పుడన్నా తిరుత్తనికి వెళ్తే గనక తీయించుకోవడానికే చూస్ చేసుకోండి, బెటర్ అనే అనిపిస్తుంది నాకైతే. సో ఆల్మోస్ట్ మాకు దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి 8, 8:15 అయిపోయిందనమాట. సో ఇప్పటి వరకు అయితే ప్లాన్ ప్రకారంగానే ఉన్నాము, టైం ప్రకారంగానే ఉన్నాము. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కంచి. కంచిలో మళ్ళీ విష్ణు కంచి, శివ కంచి అండ్ మెయిన్ కంచి ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ అక్కడ కంప్లీట్ చేసుకొని మిడిల్లో ఒకసారి హాల్ట్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకోవాలి బిఫోర్ రీచింగ్ కంచి. అండ్ కంచికి వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనాలను బట్టి లంచ్ అక్కడ ప్లాన్ చేసాము. So that's all for this video. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి వస్తూనే ఉంటాము. ఈసారి అయితే డిలే చేయను ఫర్ షూర్.